కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పినట్టు ఆరు గ్యారంటీల గురించి రెండు గ్యారంటీలు డిసెంబర్ నైన్త్ నాడు అమలు చేయడం జరిగింది. మిగిలిన ఇంకొక ఐదు గ్యారంటీల్లో భాగంగా రెండు గ్యారంటీలు అమలైనాయి. ఇంకొక మూడు గ్యారంటీలు వాటిని ఏంటంటే రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ప్రజల వద్దకు పాలన పేరుతో ప్రజాపాలన అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు ప్రజల వద్దకు పాలన ఉద్దేశంతో రేపు అధికారులను ప్రతి గ్రామంలో ప్రతి డివిజన్కు పంపే కార్యక్రమం జరుగుతూ ఉంది. వాటిలో భాగంగా ప్రతి వారు ఎవరైతే మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేపు ప్రజలకు అందుబాటులో ఉండి ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరెవరికైతే బా గృహలక్ష్మి కావచ్చు, అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా గృహజ్యోతి కావచ్చు, అదేవిధంగా చేయూత కావచ్చు, ఈ పథకాలన్నింటికి సంబంధించి ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇంకా ఏమైనా పేపర్ గిట్ల అవసరం ఉంటే అందరూ ఆ యొక్క గ్యారంటీ కార్డులకు సంబంధించి ఎన్రోల్ చేయాలనుకుంటే తప్పకుండా ఆధార్ కార్డు తీసుకుని వచ్చేసి వారి పేరు, వారి భర్త పేరు, ఇట్లా అన్నీ వాళ్ళ అధికారులు ఏం అడుగుతారో ఆ పేర్ల సంబంధించిన డేటా తీసుకొచ్చేసి కంప్యూటర్లో పొందుపరుచుకున్నట్టయితే రేపు పొద్దున ఈ పథకాలు మనం పొందే అవకాశం ఉంటుంది. ఫస్ట్ కూడా ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నారు కాబట్టి అందులో భాగంగా ప్రతి ఎవరికైతే అర్హులు ఉంటారో, పేదవాళ్ళు ఉంటారో, నిరుపేద వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పకుండా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు గ్రామ పంచాయతీ వద్దకు వచ్చి ఆ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా రేపు పొద్దున గ్రామాలలో ఉంటూ ప్రజలకు చేయూతగా ఉండాలని ఈ సందర్భంగా వేడుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దగ్గర ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి స- సజావుగా ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా అధికారులను, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, ప్రజాప్రతినిధులందరినీ కోరడం జరుగుతూ ఉంది. జై హింద్, జై కాంగ్రెస్.